బంగాళాఖాతంలో అల్పపీడనం ప్రభావంతో తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. తెల్లవారుజాము నుంచి ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. జిల్లాలో ఇప్పటి వరకు 8 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. 3 రోజుల పాటు వర్షాలు విస్తారంగా కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దంటూ అధికారులు ఆదేశాలిచ్చారు. పూర్తి సమాచారం రాజమండ్రి నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. తెల్లవారుజాము నుంచి కూడా భారీగా ఈ వర్షం కురవడం జరుగుతుంది. అయితే ఇక్కడ చూస్తే జనజీవనం స్తంభించిపోయింది. అయితే గత కొద్ది రోజులుగా చూసినట్లయితే వానలు వరదలతోటి తూర్పుగోదావరి జిల్లా అంతా కూడా అతలాకుతలం కావడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో 2 రోజుల పాటు తెరిపి ఇవ్వడంతో ప్రజలందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు. మళ్ళీ ఇప్పుడు ఈ ఉదయం తెల్లవారుజాము నుంచి కూడా మళ్ళీ వర్షాలు పడడంతో మళ్ళీ ప్రజలందరూ కూడా అతలాకుతలం అవడం జరుగుతుంది. అయితే ఇక్కడ చూస్తే తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా ఒక మోస్తరుగా ఒక వర్షాలు కురుస్తూ జరుగుతున్నది. తెల్లవారుజామున 4 గంటల నుంచి కూడా వర్షం కురవడం జరుగుతున్నది.
In the hills, up the street, down the valley, by the sea. Palaces and high streets, countrysides and SEZs. We've been here, we've been there. Veka's been just everywhere.
దీంతో ప్రజలందరూ కూడా ఇళ్లకే పరిమితమయ్యారు. జనజీవనం ఎక్కడికక్కడ స్తంభించిపోయింది. ఇక్కడ చూసినట్లయితే ఇప్పటికే చూస్తే తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా 8 సెంటీమీటర్ల మేరకు వర్షపాతం నమోదు కావడం జరిగింది. మరో 3 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని చెప్పేసి భారత వాతావరణ శాఖ ఇచ్చిన హెచ్చరికల నేపథ్యంలో అధికార యంత్రాంగం అంతా కూడా అప్రమత్తం కావడం జరిగింది. అయితే ఎక్కడికక్కడ మండల రెవెన్యూ కేంద్రాల్లోని, రెవెన్యూ డివిజన్ కేంద్రాల్లోని, జిల్లా కలెక్టరేట్లలో కూడా కంట్రోల్ రూమ్లో ఇంకా కొనసాగిస్తున్నారు. అయితే వరదల నేపథ్యంలోని గోదావరి పరివాహక ప్రాంత ప్రజలందరూ కూడా గోదావరి వరదలన్నీ కూడా తగ్గుముఖం పట్టాయి. దీంతో ఆ ప్రజలందరూ కూడా గోదావరి నదీ పరివాహక ప్రాంత ప్రజలందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు. అయితే ఇప్పుడు మళ్ళీ వర్షాలు పడటంతో ఈ వర్షాలు అధికంగా రావడంతో మొత్తం ఎక్కడికక్కడ రోడ్లన్నీ కూడా తడిసి ముద్దయిపోతున్న పరిస్థితులు చూడొచ్చు. ప్రజలు అత్యవసర పరిస్థితులు ఉంటే తప్ప ఎవరు కూడా బయటికి రాని పరిస్థితి. ఈరోజు ఆదివారం సెలవు కావడంతో అన్ని రోడ్లన్నీ కూడా ఇప్పుడు నిర్మానుష్యంగా మారాయి. ఇక్కడ ఎక్కడ చూసినా సరే అంటే ఇక్కడ ఎడతెరిపి లేకుండా తెల్లవారుజాము నుంచి కురుస్తున్న వర్షానికి ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. చిన్నారులు, వృద్ధులు సైతం ఈ వర్షాలతో పాటు అలాగే వాతావరణంలో వచ్చిన మార్పుల కారణంగా జ్వరాల బారిన పడటం జరుగుతున్నది. ఎక్కువ మంది హాస్పిటల్ అన్నీ కూడా నిండిపోతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీంతో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. కాచి చల్లార్చిన వేడి నీళ్ళు మాత్రమే తాగాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా ఇక్కడ ఎక్కువ జ్వరాలు అయితే అధికంగా ఉండటం జరుగుతున్నది. ఒక పక్క తూర్పుగోదావరి జిల్లాతో పాటు అలాగే రంపచోడవరంలోని అల్లూరి సీతారామరాజు జిల్లాలోని, అలాగే కోనసీమ జిల్లాలో కూడా విస్తారంగా తేలికపాటి వర్షాలు కురవడం జరుగుతున్నది. అయితే ఇదే విధంగా మరో 3 రోజుల పాటు ఈ వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అంటే ఇప్పటికే చూసినట్లయితే రాజమండ్రిలోని తెల్లవారుజాము నుంచి కురుస్తున్న వర్షాలకి మట్టికి ఇబ్బందులు పడుతున్నారు ప్రయాణికులు. వివిధ ప్రాంతాల నుంచి వస్తున్న వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు ఉన్నాయి. వాహనాలన్నీ కూడా ఖాళీగానే వెళ్తున్నాయి, ఎవరు కూడా బయటికి రాలేని పరిస్థితి నెలకొంటుంది. దీంతో ఇంకా ఇక్కడ 20 నుంచి 25 నుంచి 40 సెంటీమీటర్ల వరకు కూడా వర్షాలు కురిసే అవకాశం ఉన్నది అని చెప్పేసి అధికారులు ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించడం కూడా జరుగుతున్నది. అయితే దీంతో ఇక్కడ రాజమండ్రిలోని రెడ్ అలర్ట్ ప్రకటించే కూడా పరిస్థితి కూడా ఉన్నదని చెప్పేసి ఆ అధికారులు చెప్పడం జరుగుతుంది. అధికార యంత్రాంగం అయితే పూర్తిగా అప్రమత్తం అయ్యారు. ఇది ఎక్కడా కూడా వర్షాల కారణంగా ప్రజలు ఆ అత్యవసర పరిస్థితులు అయితే తప్ప ఎవరు కూడా బయటికి రావద్దని చెప్పడం జరుగుతున్నది. అలాగే కొన్ని ప్రాంతాల్లో చూస్తే విద్యుత్ సరఫరా కూడా నిలిపివేయటం జరిగింది. కొన్ని చోట్ల వృక్షాలు కూడా నేల కొరిగిపోతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే ఈ నేపథ్యంలో చూసినట్లయితే మరో 3 రోజుల పాటు వర్షాలు విస్తారంగా కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ హెచ్చరికలు చేసిన నేపథ్యంలో ప్రజలందరూ కూడా భయాందోళనకు గురవటం జరుగుతుంది. కెమెరామెన్ వాసుతో శ్రీనివాస్, NTV, Rajahmundry.